సమాఖ్య గ్రేటర్ హైదరాబాద్ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి విచ్చేసిన లోకల్ కార్పొరేటర్ దయాకర్ రెడ్డి గారికి కూడా, దేవేందర్ రెడ్డి గారికి హృదయపూర్వక స్వాగత సుమాంజలు ఆవిష్కరిస్తూ ఉన్నా. మరి సహాయం, ఉపకారం, మమకారమే పెన్నిదిగా పేద ప్రజలకు విశేష సేవలు అందిస్తూ ప్రజల ఎమ్మెల్యేగా పేరు తెచ్చుకున్నటువంటి బండారి లక్ష్మారెడ్డి గారికి హృదయపూర్వక స్వాగత సుమాంజలు ఆవిష్కరిస్తూ వారికి చక్కటి అమ్మవారి యొక్క శేషవస్త్రాన్ని బహుకరిస్తూ ఉన్నారు గ్రేటర్ హైదరాబాద్ తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ అధ్యక్షులు మునిపల్లి శ్రీనివాస్ గారు. గట్టిగా చప్పట్లతో ఈ కార్యక్రమాన్ని మీరు తిలకించవలసిందిగా కోరుతూ శాసనసభ్యులు బండారి లక్ష్మారెడ్డి గారికి వెన్నంపల్లి జగన్మోహన్ శర్మ గారు, అలాగే మునిపల్లి శ్రీనివాస్ గారు, రఘునందన్ గారు, భాస్కర్ రావు గారు చక్కగా సత్కరిస్తూ ఉన్నారు వారిని. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు ఆవిష్కరిస్తూ మా కొడకండ్ల రాధాకృష్ణ శర్మ గారి చేత ఒక చక్కటి కీర్తనను మనం ఆస్వాదిద్దాం. అలాగే కార్పొరేటర్ దేవేందర్ రెడ్డి గారిని సన్మానిస్తూ ఉన్నారు మునిపల్లి శ్రీనివాస్ గారు. హృదయపూర్వక ధన్యవాదాలు ఆవిష్కరిస్తూ ఉన్నారు.
పండరినాథ భగవానికి జై. పండరినాథ భగవానికి జై.